అందరికీ నమస్కారం. జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం కృష్ణపక్షం, వారం బుధవారం, తిథి షష్ఠి రాత్రి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత సప్తమి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఉత్తరాభాద్ర తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత రేవతి నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శోభన ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. కరణం గరజి ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు. వనిజ రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు మీనరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల ఆరు నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుంచి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలు. నేటి అశుభ సమయాలు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. గుళికాలం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నేటి పరిహారం: వినాయకుడికి లడ్డూ నైవేద్యం సమర్పించాలి. నేటి రాశి ఫలాలు. మేషరాశి. పనులు జాగ్రత్తగా చేయాలి. ప్రత్యర్థులపై నమ్మకం పెట్టొద్దు. కుటుంబ వివాదాలు నివారించాలి. మనశ్శాంతికి అభిరుచులపై సమయం కేటాయించండి. పరిహారం: శివుడికి ప్రత్యేక పూజలు చేయండి.
వృషభ రాశి. కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. కొత్త ప్రారంభానికి మంచి రోజు. భాగస్వామితో సమయం గడుస్తుంది. పెట్టుబడుల నుంచి లాభాలు. వ్యాపార విజయానికి అవకాశాలు. పరిహారం: వినాయకుడికి ప్రత్యేక పూజలు చేయండి. మిథున రాశి. ఆర్థికంగా శుభప్రదమైన రోజు. వాదనలు నివారించండి. ఉద్యోగస్తులు రాజకీయాల నుండి దూరంగా ఉండాలి. ప్రియులతో సమయం గడుస్తుంది. పరిహారం: గణేష్ చాలీసా పఠించండి. కర్కాటక రాశి. చెదురుపడే రోజు కావచ్చు. ఆహారంపై శ్రద్ధ అవసరం. కుటుంబంతో సంబంధాలు మెరుగుపరచండి. వివాదాలను నివారించండి. పరిహారం: వినాయకుడికి లడ్డూ నైవేద్యం సమర్పించండి. సింహరాశి. చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. డబ్బుపై నియంత్రణ అవసరం. కుటుంబంతో సమయం గడపండి. భావోద్వేగాలు నియంత్రించండి. పరిహారం: వినాయకుడి ఆలయంలో దాన ధర్మాలు చేయండి. కన్యారాశి. చిరస్మరణీయ రోజు అవుతుంది. సంతోషం ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. విద్యార్థులకు విజయం. సామాజిక గౌరవం పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో కష్టపడాలి. పరిహారం: గణేష్ చాలీసా పఠించండి. తులారాశి. పనిలో విజయాలు, కెరీర్ పురోగతి. విద్యార్థులకు మంచిదే. వ్యాపారంలో లాభాలు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. పరిహారం: వినాయకుడికి నైవేద్యం సమర్పించండి. వృశ్చిక రాశి. ఆత్మచింతనకు అవకాశం. ఆహారాన్ని శ్రద్ధగా తీసుకోండి. కుటుంబంతో సమయం గడపండి. పని విషయంలో స్పష్టత అవసరం. పరిహారం: వినాయకుడికి ప్రత్యేక పూజలు చేయండి. ధనుస్సు రాశి. పనిలో విజయం, ఆర్థిక లాభాలు. కార్యాలయ రాజకీయాలు నివారించండి. ప్రియులతో సంతోషం. కొత్త వస్తువుల కొనుగోలు సూచనలు. పరిహారం: వినాయక మంత్రాలను జపించండి. మకర రాశి. ఆలోచనలు ఎక్కువగా ఉండొచ్చు. కుటుంబ సమస్యలపై శాంతియుతంగా స్పందించండి. ఆర్థికంగా లాభం. ఆరోగ్యంపై శ్రద్ధ. సంతృప్తిగా సమయం గడుపుతారు. పరిహారం: వినాయకుడికి లడ్డూ నైవేద్యం సమర్పించండి. కుంభరాశి. పాత పెట్టుబడుల నుంచి లాభం. ఉద్యోగాల్లో అభివృద్ధి. ఆస్తి విషయాల్లో విజయాలు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. కుటుంబ మద్దతు లభిస్తుంది. పరిహారం: గణేష్ చాలీసా పఠించండి. మీనరాశి. ఇబ్బందులు ఎక్కువగా ఉండవచ్చు. కొత్త పనులు ప్రారంభించకండి. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. విశ్రాంతికి కుటుంబంతో సమయం గడపండి. స్థిరతకు ప్రయత్నించాలి. పరిహారం: వినాయకుడికి నైవేద్యం సమర్పించండి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.